సుమతి బాధపడుతూ ఉంటుంది. సుమతి దగ్గరకు సీత వెళ్ళి, మీరు బాధపడకండి అత్తమ్మ, మీరు బాధపడితే నేను చూడలేవను. మహాలక్ష్మి అత్తయ్య అనుకున్నవి ఏవి కూడా జరగవు. రేపు రథంలో మామయ్య పక్కన మీరే కూర్చునేటట్లు చేస్తాను. సుమతి పెళ్లిలో మామయ్య పక్కన కూర్చుని మీరు కన్యాదానం చేశారు కదా, అలాగే రేపు రథంలో మామయ్య పక్కన మీరే కూర్చుని వ్రతం చేసేలా చేస్తాను అని సీత సుమతికి మాటిస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి అర్చన వింటూ ఉంటుంది. వెంటనే పరిగెత్తుకుంటూ మహాలక్ష్మి దగ్గర వెళ్తుంది. రథం పేరుతో వాళ్ళని దెబ్బ కొడుతున్నావు అనుకుని నువ్వు ఆనందపడుతున్నావు, కానీ రేపు ఆ రథం జరిగేలా లేదు మహా అని అర్చన మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావు అర్చన, అది నేను చేసే రథం, రథం ఆగే ప్రసక్తే లేదు అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. వ్రతం జరుగుతుంది, కానీ నువ్వు అనుకున్నట్టు జరగదు. రథంలో బావగారి పక్కన నువ్వు కూర్చోవు, సుమతక్క కూర్చుంటుంది. ఇప్పుడు సుమతక్కతో సీత చెప్తుంటే విని నీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాను మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. సీత ఏదో మైండ్ గేమ్ ప్లాన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఆ మాట విని మహాలక్ష్మి కొంచెం కూడా టెన్షన్ పడకుండా అలానే చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.